బై ఎలక్షన్స్ తిరుపతిలో జరగబోతున్నాయి. ఎంపీ అభ్యర్థి అయినటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి అకారణంగా మరి చనిపోవడం మనందరికీ తెలిసిందే. అదే ప్లేస్ నుండి బై ఎలక్షన్ జరగబోతున్నాయి. నేను ఈ లైవ్ ఇవ్వటానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఈ బై ఎలక్షన్స్కి పోటాపోటీగా దిగునున్న టీడీపీ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి. ఒక్కసారి ఆలోచించండి తిరుపతి ప్రజలారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసిందే, ఎస్పెషల్లీ తిరుపతి ఎంపీ సీట్ అనేది రిజర్వేషను. అయితే దానికి సంబంధించి బీజేపీని ఒక అభ్యర్థిని పెట్టబోతుంది. దానికి సంబంధించి టీడీపీ ఒక అభ్యర్థిని ప్రకటించబోతుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ టీడీపీ అభ్యర్థి పనబాక అనే అందరికీ తెలిసిందే. అయితే తిరుపతిలో ఉన్న ప్రజలారా, ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలారా, ఒక్క విషయం మీకు యథార్థమైన మాట చెప్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వంలో 2009 అనుకుంటా, 2009 2009కి ముందు బాపట్ల పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పనబాక నామినేషన్ వేసింది. ఆమె చెప్పినటువంటి మాటలు, మీతోనే ఉంటాను, మీ సమస్యకు నేను తోడుంటాను, మీ ఊర్లను డెవలప్మెంట్ చేస్తాను, మీ ఇల్లు కట్టిస్తాను. ఒక ప్రభుత్వం తరపున ఒక 100 హామీలుంటే 200 హామీ చెప్పింది బాపట్ల పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకి. ప్రజలందరూ కూడా నమ్మారు. చర్చి ఆయా చర్చిల దగ్గరికి వచ్చింది. చర్చి నుంచి బయటకు వచ్చేటప్పుడు అందరికి చేతులు ఇలా దండం పెట్టింది, నాకు ఓటేయండి ఓటేయండి అని. ఒక అతను అడిగాడు, ఓటు వేయించుకోవటానికి వచ్చావు, మరి రేపు వస్తావా మా దగ్గరికి అని. వస్తాను. నీకు ప్రాబ్లం, మాకు ఇల్లు లేదు, ఓకే, మాకు అన్ని ప్రాబ్లమ్స్ తెలుసుకుంది. ఏమండి, ఎంపీ అభ్యర్థిగా పనబాక కాంగ్రెస్లో ఉన్నప్పుడు బాపట్ల పార్లమెంటు తరఫున గెలిచిందండి. అంతే. ఆ ఫ్లెక్సీలో ఆ ముఖం చూడటం ఆ రోజే, నామినేషన్ రోజే కనిపించింది. ఆ అనౌన్స్మెంట్ తర్వాత, ఆ తర్వాత నుండి ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి, కనిపించడం లేదు. చాలామంది పాంప్లెట్ చేశారు. ఎన్ని విధాలుగా ఆమెని కలవడానికి ప్రయత్నించినటువంటి వారందరికీ కూడా కన్నీళ్ళే. ఎవరైతే ఏ సమస్యని 7 నియోజకవర్గాల ప్రజలు వెళ్ళి చెప్దారంటే కన్నీళ్ళే, రానీదు. చాలా చాలా ఇబ్బంది పెట్టింది. ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, మా నాయకుడు వైఎస్ఆర్ పార్టీ తరఫున 2019లో బాపట్ల పార్లమెంటు ఎంపీ నందిగం సురేష్ గారు పోటీ చేసి గెలిచాడు. గెలిచినటువంటి ఆ అభ్యర్థికి ఎవరైనా ఫోన్ చేయని సార్ వెంటనే రెస్పాండ్ అవుతాడు. ఏ సమస్య మీద వెళ్ళినా వెంటనే రెస్పాండ్ అయిపోతాడు. ఏ ప్రాబ్లం మీద వెళ్ళినా వెంటనే రెస్పాండ్ అవుతాడు. నిజంగా సురేష్ అన్న లాంటి ఎంపీ జగన్ గారు మాకు ఇవ్వటం మాకు చాలా ఆనందకరం. అయితే ఈ పనబాక అనే ఆమె ఆ రోజు గెలిచింది, ఈ రోజు స్టిల్ అసలు ఏ పేప ఎక్కడ ఉంది, ఏ ఊర్లో ఉందో కూడా తెలియదు. చివరి మేము ఆచూకీ మా అన్నోళ్ళ తరపున, మా అందరి తరపున ఆచూకీ తెలితే మొత్తం వెళ్ళి ఢిల్లీలో ఉందంట, ఇంతవరకు తెలియదు. కాబట్టి తిరుపతిలో పోటీ చేయబోతుంది. వయసు పెద్దదైపోయింది, హెవీ బాడీ అంది, అడుగు తీసి అడుగేయలేనటువంటి పరిస్థితి. ఏ గల్లీలో ఏ వీధిలో తిరగలేదు. మాట ఇచ్చిద్దామో రేపు హామీలు ఇచ్చిద్దామో. ప్రజలారా నమ్మొద్దు, పనబాకాని నమ్మొద్దు. దయచేసి పనబాకాకి ఎవరు ఓటు వేయకండి. నేను ఈ విషయం ముమ్మారంగా చెబుతున్నా. లాస్ అయిపోతారంతే, లాస్ అయిపోతారంతే. మాయ మాటలు, అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారం అస్సలు నమ్మనే నమ్మకండి పనబాకాని. నేను ఈ విషయం నిజంగా చెబుతున్నా, మాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి. నేనైతే ఎలక్షన్ టైం ఒక్కసారి చూసా, నామినేషన్ రోజు చూడలా, ఒకే ఒక్కసారి చూసా పనబాకని, ఇంతవరకు కనిపించలే, స్టిల్ ఈ రోజు వరకు కూడా కనిపించలా. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, తిరుపతి ఎన్నికల్లో పనబాకాని అనౌన్స్ చేసినటువంటి టీడీపీ అభ్యర్థి అంట ఓటు కాదు కదా, ఆమె మాటలు దయచేసి ఎవరు నమ్మకండి అనే విషయం తెలుపుతున్నా. 2, బీజేపీ చూశారుగా దుబ్బాక ఎన్నికల్లో ఎంత మోసకరమైనటువంటి మాటలు చెప్పాడు రఘునంద రావు.
ఎలక్షన్కు ముందు ఒకలాగా చెప్పాడు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకలాగా చెప్పాడు. ప్రయోజనం లేదు, వేస్ట్. అసలు బీజేపీ అభ్యర్థి గెలవడలే, మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అధికారంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఆయా ఎంపీల ద్వారా వర్క్ చేయటానికి మరి రేపు బై ఎలక్షన్ జరగబోతుంది కనుక తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి అభ్యర్థిని మీరు గెలిపించాలని, వారు ఎవరైనప్పటికీ కూడా ఖచ్చితంగా గెలిపించవలసినటువంటి బాధ్యత మన పట్ల ఉంది కనుక ఒక అవకాశాన్ని, మరో అవకాశాన్ని YSRCP ఎంపీ గారికి ఇవ్వవలసినదిగా మనం చేస్తూ ఉన్నాం. నేను ఆ పనబాక ఫొటోస్తో పాటు ఆ బీజేపీ అభ్యర్థి ఫొటోస్తో పాటు మీ లైవ్లోకి వస్తాను, మీ దగ్గరకు వస్తాను, ఏమేం జరిగినా మొత్తం చెప్తాను. కనుక జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి ఆ పునాది రోజు రోజుకి బిల్డప్ అవుతూ ఉంది. అయితే దానిని పడేయటానికి ప్రతిపక్ష నాయకులు ఏకమయ్యి చాలా మీడియాను అడ్డుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిపై తప్పుడు ప్రచారం చేయటానికి చాలా మార్లు ప్రయత్నిస్తున్నారు. జాగ్రత్త, మనం జాగ్రత్తగా ఉండాలని, అలాంటి వ్యక్తికి సరైనటువంటి బుద్ధి చెప్పాలని నేను ఈ లైవ్ ద్వారా ముఖ్యంగా తిరుపతి ప్రజలకు తెలియజేస్తూ, నాకు నిజంగా పనబాక గురించి కానీ బీజేపీ గురించి కానీ మాట్లాడేలే చాలా వర్క్ ఉంది నాకు. నేను రేపు బై ఎలక్షన్లో నేను కూడా పార్టిసిపేట్ చేసి తిరుగుతాను. ఖచ్చితంగా అవతల వ్యక్తులకు బుద్ధి చెప్పే తాను ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఎంపీ ఏ రీతిగా ఎంత మెజార్టీతో గెలుస్తాడో మళ్ళీ రాష్ట్రం ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి తెలియజేసే విధంగా మేము ఉంటామని, సోషల్ మీడియా కార్యకర్తలందరూ కూడా మీరు కూడా స్పందించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.